ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి ఉత్సవాల్లో భాగంగా నిర్మల్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన యూనిటీ మార్చ్ కార్యక్రమం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు నగేష్, ముద్దోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మల్ పట్టణంలోని అంబేద్కర్ చౌక్ నుంచి వివేకానంద్ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎన్టీఆర్ మినీ స్టేడియంలో నిర్వహించిన సభలో మాట్లాడుతూ ఉక్కు మనిషి సర్దార్ దేశ ఐక్యతకు ప్రతీక అని కొనియాడారు. స్వాతంత్ర్యం నాటికి విచ్ఛిన్నంగా ఉన్న భారతదేశ సుమారు ఐదు వందల అరవైకి పైగా సంస్థానాలను ఏకం చేసిన ఘనత సర్దార్ పటేల్ గారిదని తెలిపారు. గత పాలకులు ఎందరో ప్రముఖ స్వాతంత్ర సమరయోధుల చరిత్రను బయటకి రాకుండా కప్పిపుచ్చారన్నారు. నిజాం రజాకార్ల అరాచక పాలన నుంచి విముక్తి కలిగించి తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని అందించిన వల్లభాయ్ పటేల్ చరిత్రను నేటి సమాజం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలని సూచించారు. ఇక ఈ కార్యక్రమంలో అడ్మిషన్ కలెక్టర్ ఫయాజ్ అహ్మద్, మాజీ ఎమ్మెల్యే నల్లా ఇంద్రకరణ్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు రితేష్ రాథోడ్, మాజీ ఉమ్మడి నిర్మల్ మండల పరిషత్ అధ్యక్షులు వి సత్యనారాయణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షులు రితేష్ రాథోడ్ గారు, రామ్నాథ్ గారు, మెడ్సం రాజు గారు, ఇక్కడ విచ్చేసినటువంటి చిన్నారులందరికీ, నాతో పాటు విచ్చేసినటువంటి నా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. మిత్రులారా, చరిత్ర చాలా గొప్పది. ఈ చరిత్ర ఏ రకంగా కాలరాయబడిందో, చరిత్రను చరిత్రకారులు ఏ రకంగా దాచిపెట్టారో మనం కళ్ళారా చూస్తున్నాం. పాలనలో ఈ భారతదేశం ఉంటే వాటిని అన్నింటినీ కలిపి ఒక దేశంగా, ఒక భారతదేశంగా ఒకే జెండా కిందకి తీసుకొచ్చి ఈరోజు ఈ భారతదేశాన్ని నిర్మాణం చేసినటువంటి అనేక మంది గొప్ప నాయకుల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రముఖ ప్రముఖంగా ఉంటారు. ఆ తరుణంలో మన రాష్ట్రం ఇంకా నిజాం సర్కార్ కబంధ హస్తాలోనే కాదు, అప్పుడు రజాకర్లు కొత్తగా ఏర్పడి ఈ రాష్ట్రంలో మరి ముస్లిం పాలన సాగాలని, రజాకర్ పాలన సాగాలని, నిజాం సర్కార్ పాకిస్తాన్ కలపాలని ఆలోచన చేస్తున్న సందర్భంగా ఇక్కడ మన దేశంలో అప్పుడున్నటువంటి ఈ హైదరాబాద్ స్టేట్లో సాయుధ పోరాటం మొదలైంది.